హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్, సిటీ మార్కెట్ లో మూడో నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్ అండి.
ఓకే.
మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి మనకి 14వ number Srilakshmi readymades వస్తుందండి.
Srilakshmi readymades shop number 14.
అవునండి,
అండ్ మనకి సిటీ మార్కెట్లోనే ఉంటుంది. అండ్ 14లో కలెక్షన్ అండి.
అవునండి. 14లో వచ్చేసి మనకి లెగ్గిన్స్, టాప్స్, పటియాలా సెట్లు, 3 పీస్ సెట్లు అలాగా ఆల్ ఐటమ్ అనేది మనకి ఏంటంటే మొత్తం రెడీమేడ్ ఐటమ్. అది కూడా పక్కా హోల్సేల్ షాప్ అండి మనది.
రెడీమేడ్స్. ఓకే.
శారీస్ అయినా కానీ టాప్స్ అయినా కానీ ఏవైనా కానీ మనకి ఏంటంటే చక్కగా ఏంటంటే రీసేలర్స్ కి మంచి ప్రాఫిట్ ఇచ్చే ఐటమ్ అనేది ఉంటుంది మన దగ్గర. ఇప్పుడు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ లోనండి, మూడులోనండి శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఫస్ట్ చూపిస్తున్న ఐటమ్ వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్ మేడం.
ఓకే అండి. అంటే షాప్ నెంబర్ 3లో చీరల కలెక్షన్.
మనకు వచ్చేసి ఇది ఇలా బాక్స్ ఐటమ్ వస్తుందండి.
ఓకే అండి.
ఇలా బాక్స్ ఐటమ్ వచ్చేసి ప్రతి దానికి కూడా మనకి ఇలా క్యాట్లాగ్ చక్కగా బాక్స్ ప్యాకింగ్, కవర్ ప్యాకింగ్ అనేది ఉంటది.
ఓకే అండి.
మనకి ఇది సెట్ కి వచ్చేసి 7 కలర్స్ వస్తాయి మేడం.
7 colour chart.
అవునండి.
ఓకే.
ఇంకోటి చూసుకుంటే మనకి క్లాత్ చూడండి, చాలా డబల్ జార్జెట్ అనేది వస్తుంది మేడం.
అండ్ సారీ మీద అంతా కూడా మనకి ఇలా జెరీ లైన్స్ అనమాట. అండ్ రియల్లీ సూపర్ కలర్స్ అండి. అండ్ సారీ అంతా కూడా ఇలా మనకి షేడెడ్ షేడెడ్ గా అయితే వచ్చిందనమాట. అండ్ మనకి మళ్ళీ ఇలా క్రాసింగ్ లాగా లతల ప్యాటర్న్ అయితే వచ్చింది. Really nice. ఈ లైన్స్ మాత్రం సారీ మొత్తం ఉంది. పళ్ళు హెవీ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి డిజైన్ చాలా బాగుంటుంది. First of all colour chart అయితే ఒకసారి చూడండి. లక్స్ గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి pink colour, yellow colour and మనకి రెడ్ కలర్, అలానే మనకి వచ్చరికి blue colour and green and cement colour అనమాట. ఓవరాల్ గా మనకి 7 రంగులు అండ్ లైట్ వెయిట్. ఒకసారి పళ్ళు క్యాటలాగ్ చూద్దామండి. పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటనేది మనం కస్టమర్స్కి చూపిద్దాము.
మనకి పళ్ళు అనేది చాలా హెవీగా వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి శారీలో ఏదైతే ఏ కలర్ అయితే డార్క్ కలర్ ఉంటుందో మనకి షేడెడ్ లో వస్తుంది కదా, ఆ షేడెడ్ లోనే డార్క్ కలర్ అనేది తీసుకొని అది వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది వస్తుంది మేడం.
ఓకే. నిండు రంగు ఏదైతే ఉంటుందో.
పళ్ళు కూడా ఏంటంటే మనకి పెద్ద పళ్ళు వస్తుంది, అది కూడా చాలా హెవీగా అనేది వస్తుంది మేడం.
ఓకే అండి. ఓకే అండి. సో ప్రైస్ అండి?
ఇది మనకి బయట మార్కెట్ లో ఇంకా ఐటమ్ అనేది రాలేదు మేడం. ఒకవేళ ఎక్కడన్నా 1-2 చోట్ల ఉన్నా కానీ పక్కాగా మనం ఇచ్చే ప్రైస్ కి అయితే ఉండదండి. 399 రూపాయలు మేడం.
399 ఓన్లీ.
ఓన్లీ 399 అండి. హెవీ జార్జెట్ వస్తుంది, శారీ విత్ బ్లౌజ్ 630 కటింగ్ అనేది ఉంటది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే రీసేలర్స్ సెట్ మొత్తం కాకపోయినా సెట్ లో ఒక 4 తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా wholesale price madam.
Wholesale. Okay అండి. కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి మధురై పట్టు శారీస్ అండి. మధురై పట్టు శారీస్ లోనే ఇంతకు ముందు వచ్చిన డిజైన్స్ కాకుండా ఇప్పుడు ఏంటంటే ఇంకా మంచి క్లాసీ డిజైన్. అది కూడా ఏంటంటే మనకి ఇలాగ చిన్న చిన్న డిజైన్ అండి. బుట్ట అనేది చాలా స్మాల్ గా వస్తుంది.
ఓకే.
మనకి శారీ మొత్తం ఫుల్ గా 2 లక్షల పైన అనేది బుట్ట వస్తుంది.
బుట్టా ఉంటుంది.
మనకి బార్డర్ కూడా చూసుకుంటే ఇంతకు ముందు వచ్చిన దాని మీద పెద్ద బుట్ట, పెద్ద బార్డర్ అనేది వస్తుంది మేడం.
ఓకే. బార్డర్ చేయండి, కొత్తగా కూడా ఉంది. ఈ బార్డర్లో కూడా మనకి 2 వేరియేషన్స్ అనమాట. Really nice. And ఈ డాట్ కూడా చాలా అంటే చాలా అట్రాక్టబుల్గా ఉంది. కలర్ చాయిస్ కూడా చాలా బాగుంది. ఓవరాల్గా 6 రంగులు, రాణి పింక్, అలానే మనకి పీకాక్ బ్లూ, అలానే మనకి వచ్చరికి కెంపు రెడ్, అలానే మనకి వచ్చరికి డార్క్ అరిటాకు గ్రీను, నెక్స్ట్ వన్ వచ్చరికి మనకి మంచి బ్లూ భలే ఉందండి, అండ్ మెరూన్ రెడ్. ఓవరాల్గా మనకి వచ్చరికి 6 కలర్స్ అనమాట.
అండ్ లైట్ వెయిట్ మనకి వచ్చరికి మధురై పట్టు అండ్ మనకి ప్యూర్ క్వాలిటీ విత్ మనకి హెవీ జార్జెట్ మీద. అండ్ బుటా ఎలాగైతే మనకి గ్రాండ్గా ఉంటుందో బార్డర్ అనేది అలానే మనకి వచ్చరికి పిక్లో కూడా చూపిస్తాం. పళ్ళు బ్లౌజ్ అనేది కూడా మీకు బాగా వస్తుంది. పళ్ళు చూసారా టాజిల్స్తో ఎంత హెవీగా ఉందో, రియల్లీ నైస్ అండి. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా 800 దాకా సేల్ చేస్తున్నారండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 749 రూపాయలు మేడం.
749 రూపాయలు.
అవునండి.
Next collection.
అవునండి, ఇది కూడా వచ్చేసి మనకి catalogue item, Balaji branded item అనేది వస్తుందండి. డిజైన్ చూసుకుంటే చాలా లేటెస్ట్ డిజైన్, కొత్త డిజైన్. మనకి fabric కూడా ఏంటంటే డబల్ జార్జెట్ అనేది వస్తుంది మేడం.
Okay, వావ్. అండ్ మనకి కాంట్రాస్ట్ లో బిగ్ బార్డర్ అండ్ మనకి బార్డర్ మీద అంతా కూడా మనకి లైన్స్ మనకి ఇలానే జరీ జరీ అంతా కూడా డిజైన్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి సారీ అంతా కూడా మనకి వచ్చరికి ఇలా డిజిటల్ అండి, డిజిటల్ బంచెస్. అండ్ మళ్ళీ మనకి బ్యాక్గ్రౌండ్ సెల్ఫ్ డిజైన్. అండ్ ఈ బంచ్ చుట్టూతో కూడా మనకి మైకా ఫాయిల్ వచ్చింది. అండ్ కలర్ చార్ట్ అయితే మస్త్ అయితే ఉందండి. పళ్ళు బ్లౌజ్ అన్ని కాంట్రాస్ట్ లో వస్తాయి. అండ్ మనకి వచ్చరికి సపోటా షేడ్ కి మెరూన్ రెడ్ కాంబినేషన్, అలానే మనకి వచ్చరికి స్కై బ్లూ కలర్ కి బ్లాక్ కలర్ అండి. అలానే మనకి వచ్చరికి పింక్ కి వైన్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చరికి మనకి మస్టర్డ్ అంటే గంధం కలర్ కి వచ్చేసరికి మస్టర్డ్ మెంతి కలర్ అనమాట. రియల్లీ నైస్ అండి. అలానే మనకి black and grey colour combination, మనకి వచ్చరికి Rama green and navy blue colour combination. And మనకి బ్రిక్ విత్ మనకి స్నఫ్ షేడ్, అలానే మనకి చిలక పచ్చ బాటిల్ గ్రీన్. రియల్లీ నైస్ అండి. డిజైన్ అయితే మాత్రం మస్తు ఉంది. అండ్ చాలా అంటే చాలా బాగుందండి. రియల్లీ సూపర్ అనమాట. పళ్ళు బ్లౌజ్ ఒక్కసారి చూద్దాము. క్వాలిటీ అయితే ఇంకా బాలాజీ సప్న అంటే మనం చెప్పేది ఏం లేదు.
మనకి ఏంటంటే పళ్ళు బ్లౌజ్ కూడా మేడం, మనకి శారీకి బార్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అలా మనకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో వచ్చేసి.
కంప్లీట్ కాంట్రాస్ట్ లో బిగ్ పళ్ళు వచ్చింది. అండ్ మనకి బ్లౌజ్ మీద కూడా చిన్న చిన్న బుట్టా వచ్చింది.
అవునండి,
రియల్లీ సూపర్ అండి. ఎంత పడుతుందండి?
మనకి పళ్ళు కూడా చూడండి చాలా పెద్ద పళ్ళు అనేది వస్తుంది.
పెద్ద పళ్ళు వచ్చింది.
అది కూడా ఏంటంటే మనకి రిచ్ పళ్ళు అనేది వస్తుంది మేడం. ఇది బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే మార్కెట్ లోనే కాదు రీసేలర్స్ అయినా కానీ 550, 600 సేల్ చేసుకునే ఐటమ్ అండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 409 రూపాయలు మేడం.
409 రూపాయలు.
ఓన్లీ 409 రూపాయలండి.
ఓకే.
ఈజీగా 550, 600 సేల్ చేసుకునే ఐటమ్. రీసేలర్స్ కి ఏంటంటే మంచి ప్రాఫిట్ ఉండే ఐటమ్ అనేది చూపిస్తున్నాము. అది కూడా ఏంటంటే చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాము మేడం.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుందండి. చాలా ఏంటంటే కొత్త డిజైన్ ప్లస్ ఏంటంటే హెవీ క్వాలిటీ వస్తుందండి. మనకి డబల్ జార్జెట్ వస్తుంది. బార్డర్ కూడా చూసుకుంటే మనకి చాలా డిఫరెంట్ గా కొత్త బార్డర్ వస్తుంది.
ఓకే.
మనకి డిజైన్ కూడా మేడం చాలా స్పెషల్ గా ఉంటది.
బార్డర్ రియల్లీ స్పెషల్ ఉందండి.
శారీ డిజైన్ కూడా చూడండి మనకి చాలా క్లాసీగా అనేది వస్తుంది మేడం.
యా యా ఇది మనకి ఒకటి సిల్వర్ లైన్ వచ్చింది, ఒకటి మనకి మల్టీ కలర్ లైన్ వచ్చింది అనమాట. రియల్లీ నైస్ అండి. బార్డర్ చాలా చాలా బాగుంది. విత్ మనకి సారీ కూడా డిజైన్ అనేది ఏంటంటే అంటే మనం ఇప్పుడు దాకా చూడని డిజైన్. ఇలా మనకి జామెట్రికల్ బాక్స్ స్టైల్లో మనకి మధ్య మధ్యలో చిన్న చిన్న ఇలా లీఫీ స్టైలు చాలా బాగుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకైతే డిజైన్ గా ఉంది. రియల్లీ నైస్ అనమాట. డబల్ జార్జెట్ అండ్ మనకి వచ్చేసరికి బ్లూ అండ్ మెజంతా, అలానే మనకి చాక్లెట్ కలరు, అలానే మనకి రెడ్, అలానే నావీ బ్లూ అండ్ మనకి మస్టర్డ్, డార్క్ గ్రే కలరు, అలానే మనకి వచ్చరికి గ్రీన్ అనమాట. రియల్లీ రియల్లీ సూపర్ అండి, చాలా బాగుంది. ఇప్పుడు మనము క్యాటలాగ్ చూద్దాము. బ్లౌజ్ ఎలా వచ్చింది, పళ్ళు ఎలా వచ్చింది మనకు అర్థమవుతుంది.
మనకి క్యాట్లాగ్ కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. మనకి క్యాట్లాగ్ లో కూడా చూడండి, ఫుల్ పిక్ శారీ పిక్ అనేది మనకి చాలా లేటెస్ట్ డిజైన్ డిఫరెంట్ గా వస్తుంది.
ఓకే.
మనకి 8 colour chart madam. 8 colours కూడా చూడండి ఎంత బాగుంటాయి అంటే మనకి శారీ పళ్ళు గాని మొత్తం కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ గా వస్తుంది. కొత్త ఐటమ్ అండి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇలాంటి కొత్త ఐటమ్ తీసుకెళ్లారు అనుకోండి, మనకేంటంటే రీసేలర్స్ కి తొందరగా సేల్ అయిపోతాయి. చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. మనకి శారీకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో మేడం, అదే కలర్ లో డార్క్ కలర్ లో పళ్ళు బ్లౌజ్ అనేది కంపల్సరీ వస్తుందండి. చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇలాంటి ఐటమ్ మనకి బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే 500 ప్లస్ ఉంటుంది. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి పక్కా హోల్సేల్ ప్రైస్ అండి. మనకి మార్కెట్ తో కంపేర్ చేస్తే ఒక 30-40 రూపీస్ అనేది కంపల్సరీ వేరియేషన్ ఉంటుంది. చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. 630 కటింగ్ కూడా వస్తుంది.
ఓకే అండి.
ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి మన శ్రీలక్ష్మి శారీస్ లో 449 రూపాయలండి.
ఓకే అనమాట. అండ్ మీకు క్యాటలాగ్ చూస్తే కూడా రియల్లీ బాగా ట్రెండ్ ఉందండి. ప్రెసెంట్ సీరియల్స్లో కూడా బాగా హల్చల్ చేస్తుంది. విత్ రీజనబుల్ ప్రైజెస్తో మనము అంటే శ్రీలక్ష్మి శారీస్ నుంచి ఎన్ని డిజైన్స్ షేర్ చేసామో మాటల్లో చెప్పలేము. ఎంత పడుతుందండి?
ఇది కూడా వచ్చేసి సేమ్ ప్రైజే మేడం. మనకి ఏంటంటే మార్కెట్ లో 550 అలా అమ్మే ఐటము మన శ్రీలక్ష్మి శారీస్ లో 449 రూపాయలు మేడం.
కేవలం 449 రూపాయలు.
49 రూపాయలు. మనం ఇంతకు ముందు కూడా ఏంటంటే శిల్పకళలో చాలా డిజైన్స్ అనేవి పెట్టాం మేడం. ప్రతి ఒక్క రీసెలర్ కూడా ఏంటంటే సెట్లు వైజ్ గా తీసుకొని చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, డిజైన్ బాగుంది. మాకు శిల్పకళ బ్రాండ్ అంటేనే మెయిన్ ఏంటంటే మేడం ఇది 550 శారీ వస్తుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి దగ్గర దగ్గర 1 మీటర్ దాకా వస్తుంది. మనకి కటింగ్ బాగుంది, క్వాలిటీ బాగుంది, మాకు మళ్ళీ మళ్ళీ కావాలి అని అడుగుతున్నారు. అందుకని చెప్పేసి మనం వాళ్ళకి ఇచ్చిన ఏ పాత డిజైన్స్ కాకుండా కొత్త డిజైన్స్ తెద్దాం, అదే ప్రైస్ లో తెద్దాం అనే ఉద్దేశంతో ఈ డిజైన్స్ అనేవి తేవడం జరుగుతుందండి. ఇలాంటి డిజైన్స్ డెఫినెట్ గా బయట మాత్రం ఎక్కడ కన్ఫర్మ్ గా దొరకవు. మంచి డిజైన్, అది కూడా ఏంటంటే చాలా తక్కువ ప్రైస్ లో 449 రూపాయలు.
తక్కువ ప్రైస్ 49 రూపాయలు మాత్రమే. 8 కలర్ చార్టు.
మనకేంటంటే చాలా వరకు ట్రై చేయండి సెట్ వైజ్ తీసుకోవడానికి చూడండి. ఎందుకంటే మనకి 8 కలర్స్ కూడా ఏంటంటే చాలా మంచి కలర్స్ వస్తాయి.
రీసెలర్స్ ఏ కలర్ని వదులుకోకూడదండి, అన్ని కలర్స్ బాగున్నాయి అసలు.
లైట్, అవును చాలా బాగున్నాయి. లేదు మా బడ్జెట్ అంత లేదు అనుకున్న వాళ్ళు కనీసం ఒక 4 అన్నా తీసుకోవాలి మేడం. ఒక 4 తీసుకున్నా కానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అండి.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ అండి. చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్. మనకి ఏంటంటే హెవీ జార్జెట్ మీద మనకి ఇలాగ ఏంటంటే మొత్తం కూడా ఏంటంటే ఫాయిల్ ప్రింటెడ్ స్టైల్లోనే వస్తుంది. మనకి బ్లౌజ్ చూసుకుంటే హెవీ వర్క్, అది కూడా ఏంటంటే థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అనేది హెవీగా వస్తుంది మేడం. అది కూడా మనకి హెవీ జార్జెట్ మీద వస్తుందండి.
ఓకే. విత్ మనకి వడ్రాణం కూడా వచ్చింది సెల్ఫ్లో, బాగుందండి.
అవునండి,
విత్ మనకి వర్క్ కూడా భలే ఉంది హ్యాండ్స్కి నిండుగా. అండ్ మనకి డిజైన్ కూడా వచ్చేసరికి వైట్ ప్రింటెడ్ వచ్చింది, బార్డర్ ప్యాటర్న్ మనకి వచ్చేసరికి మైకా వచ్చింది అనమాట.
All over full full sari అంతా గ్యాప్ లేకుండా మనకి ఫుల్ వర్క్ అండి. విత్ టజిల్స్ కూడా సారీ కలర్ గోల్డ్ కలర్ అనమాట. రియల్లీ నైస్. లెమన్ ఎల్లో, అలానే ఆరెంజ్ కలరు, అలానే మనకి లక్స్ గ్రీను, అలానే మనకి pink colour and parrot green, orange అంటే ఇది కనకాంబరం షేడ్ అనమాట. అండ్ ఆరెంజ్ కలర్ రెండు ఉన్నాయి అవైలబిలిటీలో. రియల్లీ నైస్ అండి. సో ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ లో ఎక్కడ దొరకని ఐటమ్ మేడం, చాలా లేటెస్ట్ ఐటమ్. అది కూడా ఏంటంటే మనకి బడ్జెట్ ఫ్రీలో అనేది వస్తుంది.
ఓకే, కేవలం 650 రూపాయలు.
650 రూపాయలు మేడం.
రియల్లీ నైస్ అండి.
మనకి శారీ కూడా చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ గా వస్తుంది డిజైన్ అనేది.
సో క్యాటలాగ్ చూద్దాం.
మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది, కొంచెం బాగా లా ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోయిద్ది.
ఓకే
మనకి బెల్ట్ కూడా చూసుకుంటే మొత్తం బెల్ట్ అంతా కూడా ఫుల్ సీక్వెన్స్ వరకు థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది మేడం.
ఓకే,
బెల్ట్ కూడా చాలా పెద్ద బెల్ట్ అనేది వస్తుందండి.
అవును, రియల్లీ నైస్. కేవలం 650 రూపాయలు.
అవునండి. వచ్చేసి మనకి యాపిల్ క్యాట్లాగ్ అండి. యాపిల్ లోనే ఏంటంటే మనకి ఇంతకు ముందు అంతా కట్ వర్క్స్, ప్లెయిన్ కలర్ అలా వచ్చేయండి. ఇప్పుడు ఏంటంటే మనకి శారీ మొత్తం కూడా ఫ్లోరల్ వచ్చేసి ఫ్లోరల్ మీద ఫుల్ గా స్టోన్ వర్క్ అనేది వస్తుంది మేడం.
ఓకే, యాపిల్ వచ్చేసరికి మనకి ముగ్ధా డిజైన్ అనమాట.
అవునండి.
ఇది మనకి కొత్త డిజైన్, లేటెస్ట్ డిజైన్ అండి. అండ్ మనకి హెవీ లక్ష్మీపతి జార్జెట్ విత్ మనకి వచ్చేసరికి మంచి ఫ్లోరల్ అండ్ మనకి మొత్తం ఆల్ ఓవర్ కూడా మనకి స్టోన్ వర్క్ అయితే వచ్చింది. రియల్లీ యాపిల్లో న్యూ క్యాటలాగు, పళ్ళుకి బ్లౌజ్కి అంత సారీకి మొత్తం అనమాట. రియల్లీ చాలా అంటే చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా చూడండి, మీకు అన్ని పొరల్లో మీకు వచ్చేసరికి ఫుల్ వర్క్ అయితే ఉంటుంది. విత్ కలర్స్ కూడా భలే ఉన్నాయండి. స్కై బ్లూ కలరు, అలానే మనకి బాటిల్ గ్రీను, అలానే మనకి వచ్చేసరికి వైన్ ద్రాక్ష కలరు, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ అండ్ మనకి వంకాయ రంగు అండ్ సీ బ్లూ అనమాట. కలర్స్ అయితే ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయి. ఒకసారి పళ్ళు మీద కూడా మీరైతే క్లియర్ కట్గా వాచ్ చేయండి. చాలా హెవీ ఉందండి, మొత్తం ఓవరాల్గా ఉందన్నమాట స్టోన్ అంతా కూడా. అండ్ మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ కాంట్రాస్ట్, అంటే మనకి ఇది ఇప్పుడు ఈ కలర్ హెవీ ఉంటుంది కదా శారీ మొత్తం, ఈ కలర్ అనేది మీకు బ్లౌజ్ వస్తుంది అనమాట. అండ్ రియల్లీ నైస్ అండి.
మనకి యాపిల్లో ఏంటంటే ఇప్పుడు అంతా కూడా 650 రూపాయలు అలా అమ్ముతున్నారు మేడం.
యాపిల్లో ముగ్ధ
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో ఇంత హెవీ డిజైన్ వచ్చేసి మనకి శారీకి ఎక్కడా గ్యాప్ లేకుండా స్టోన్ వర్క్ అనేది చూడండి మొత్తం వస్తుంది.
అసలు రియల్లీ
అది కూడా ఏంటంటే చాలా స్ట్రాంగ్ గా అనేది ఉంటదండి, వాషుల్లో పోవడం అలా కూడా ఉండదు, చాలా బాగుంటది. హెవీ క్వాలిటీ, మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే లేజర్ క్వాలిటీ అండి.
అవును,
ఇంత హెవీ డిజైన్ కూడా వచ్చేసి మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఈ రోజు ఇచ్చే ప్రైస్ 599 రూపాయలు మేడం.
599 ఓన్లీ.
అవునండి.
రియల్లీ సూపర్ అండి, సింప్లీ సూపర్.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి యాపిల్ బ్రాండ్ లోనే మేడం.
ఓకే అండి,
మనకి డిజైన్ అనేది శారీ మొత్తం షిబోరి వచ్చేసి బార్డర్ లో మనకి డబల్ స్టెప్ తో స్టోన్ వస్తుంది, రియల్ మిర్రర్ వస్తుంది.
ఓకే
ప్లస్ ఏంటంటే మనకి అక్కడక్కడ శారీ మొత్తం కూడా ఏంటంటే పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అనేవి శారీ మొత్తం వస్తుంది మేడం.
ఓకే,
ఒక చోటని కాదు, శారీ మొత్తం వస్తుంది. పళ్ళులో, కచ్చెంగులో, కుర్చీలలో అంతా కూడా ఏంటంటే ఇలా ఫ్లవర్ బంచెస్ కూడా పెద్ద పెద్దవి వస్తాయి. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీ లేజర్ క్వాలిటీ అనేది వస్తుందండి.
ఓకే అండి. అంటే మనకి ఇది యాపిల్లో అనమాట. విత్ మనకి వచ్చేసరికి సారీ మొత్తం కంప్లీట్గా మనకి సారీ మొత్తం ఇలా మనకి షైనింగ్ షేడెడ్ అయితే ఉంటుందన్నమాట. విత్ మనకి బంచ్ వర్క్ అనేది అక్కడక్కడ వస్తూ ఉంటుంది, కానీ మెత్తగా అయితే ఉందండి సారీ. అండ్ మీకు వచ్చేసరికి సూపర్ క్వాలిటీతో హెవీ అనమాట. కంప్లీట్ మనకి యాపిల్లో న్యూ డిజైన్. అండ్ మనకి బ్రిక్ ఆరెంజ్, అలానే మనకి గ్రే కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి స్కై బ్లూ కలరు, అండ్ మనకి ఎల్లో కలర్ అండి. అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్లో డార్క్ షేడ్ అనమాట. Really really nice. 6 colour chart కూడా చాలా చాలా ఎక్స్ట్రాడనరీగా ఉంది. అండ్ పళ్ళు మీద కూడా చూడండి. అండ్ మనకు వచ్చేసరికి అక్కడక్కడ ఈ బంచ్ అనేది మొత్తం ఆల్ ఓవర్ నడిపించాడు. అండ్ హ్యాండ్స్ కూడా మనకి బార్డర్ అయితే వచ్చిందనమాట. సింప్లీ సూపర్ అండి. ఎంత పడుతుందండి?
ఇది కూడా సేమ్ ప్రైజే మేడం, 599 రూపాయలండి.
Same price.
మనకి యాపిల్ అంటేనే బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే 650, 700 దాకా నడుస్తుంది. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కి మంచి ఐటమ్ ఇవ్వాలి, తక్కువ ప్రైస్ లో ఇవ్వాలి. అందులోనూ నన్ను చాలా మంది వాట్సాప్ లో కూడా చాట్ చేస్తున్నారు, మేడం యాపిల్లో కొత్త డిజైన్స్ తెండండి, ఇది వరకు తెచ్చినవి అన్ని అమ్మేశాము, మాకు ఇంకా కొత్త డిజైన్స్ కావాలి, మాకు మంచి ఫ్లోటింగ్ ఉన్న ఐటమ్ యాపిల్ అండి, యాపిల్లో కొత్త డిజైన్స్ మాకు ఇన్ని సెట్లు కావాలి, అన్ని సెట్లు కావాలని అడుగుతున్నారు. అందువల్ల ఈ రెండు కూడా ఏంటంటే కొత్త డిజైన్స్ అనేవి తెప్పించానండి. మీకు ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు అనేవి మన దగ్గర ఉన్నాయి, ఫుల్ స్టాక్ ఉంది. ఎవరికన్నా కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ తో వస్తుంది. మనకి బ్లౌజ్ వర్క్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా, ఇంతకు ముందు వచ్చిన డిజైన్స్ కాకుండా ఇప్పుడు ఇంకా డిఫరెంట్ గాను హెవీ క్వాలిటీ మీద అనేది వస్తుందండి.
ఓకే ఓకే. అండ్ మనకి all over full work. And అక్కడక్కడ వచ్చేసరికి మనకి ఇలా బుటా వచ్చింది అనమాట. ఈ వర్క్ కూడా మనకి కట్ వర్క్ వచ్చింది, విత్ మనకి థ్రెడ్ వర్క్ కూడా, విత్ ఆల్సో మనకి సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది అనమాట. రియల్లీ నైస్. సారీ మీద కూడా మనకి ఆల్ ఫాయిల్ డిజైన్ విత్ మనకి బ్యాక్గ్రౌండ్ షిమ్మర్ డిజైన్ కూడా ఉంది, గమనించండి. విత్ మనకి కలర్స్ కూడా వచ్చేసరికి ఏంటంటే టాజిల్స్ కి సారీ కలరు అండ్ మనకి వచ్చేసరికి ఈ గోల్డ్ కలర్ రెండు వచ్చినాయి అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ మనకి ఇప్పుడు ఓవరాల్ గా సారీలో వచ్చిన colours wine shade and royal blue colour, అలానే మనకి వచ్చేసరికి పింక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి నెమలి పింఛం గ్రీను, అలానే మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అనమాట. ఓవరాల్ గా 6 colours, traditional colours, dark colours అండి. మనం క్యాట్లాగ్ చూద్దాము, డిజైన్ ఎలా వచ్చింది అనేది మీకే అప్పుడు క్లియర్గా ఒక ఊహకు వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ వచ్చిందండి మనకు శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వచ్చింది, గమనించండి. అలానే మనకి బ్లౌజ్ కూడా వర్క్ హెవీగా వచ్చింది అనమాట. ట్రెడిషనల్ లుక్ అండి కంప్లీట్ గా. సో ఎంత పడుతుందండి?
మనకి ఇది వచ్చేసి రీసెలర్స్ ఎవరైనా కానీ ఈజీగా 700 సేల్ చేసుకునే ఐటమ్ మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 499 రూపాయలండి.
499 only.
Only 499 రూపాయలండి. రీసెలర్స్ కి మంచి ప్రాఫిట్ ఇచ్చే ఐటమ్. అది కూడా ఏంటంటే కొత్త ఐటమ్, మార్కెట్ లో దొరకని ఐటమ్ అనేది చూపిస్తున్నానండి.
Okay.
ఇంకోటి ఏంటంటే మనం ఇంతకు ముందు రెండు వీడియోలు అనేవి కాటన్ లో వీడియోలు, కాటన్ అనేది రెండు వీడియోలు రిలీజ్ చేసాం మేడం.
కాటన్ ఫుల్ రిలీజ్ చేసాము.
కానీ మనం ఊహించని విధంగా అందరూ కూడా సక్సెస్ చేశారు.
ఓకే.
మంచి మనకేంటంటే మంచి సేల్ వచ్చింది. మనం వీడియోలో పెట్టిన కలెక్షన్ అంతా అయిపోయింది, మళ్ళీ కొత్త కలెక్షన్ అనేది తీసుకొచ్చాం మేడం.
కాటన్లో కొత్త డిజైన్స్ వచ్చినాయా?
అవునండి, ఒకసారి చూడండి. మన దగ్గర ఏంటంటే 230 రూపాయల కాడ నుంచి కాటన్ అనేవి ఫుల్ గా వచ్చేసినాయి మేడం. చాలా మోడల్స్ ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ వీడియోలో కాటన్ కూడా పెడతానండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే స్పెషల్ గా కొంతమంది ఉంటారు, ఒక నాలుగు మూడు క్యాటలాగులు తీసుకుందాం, ఓ 10-20 కాటన్ శారీస్ తీసుకుందాం అనుకుంటారు. అలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ప్రత్యేకంగా ఇప్పుడు కాటన్ శారీస్ కూడా ఉన్నాయని చెప్తున్నాను.
ఓకే.
అది కూడా ఏంటంటే మనకి 100% కాటన్ వచ్చేసి 230 రూపాయల కాడ నుంచి ఉన్నాయి మేడం.
ఓకే అండి. మన దగ్గర ఎలాంటి కాటన్ ఉంటుంది, ఏమేమి ఉంటాయి?
మన దగ్గర ఏంటంటే మేడం అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి. మన దగ్గర Bombay item, Banjara cotton, plus ఏంటంటే బాంబే కాటన్, పోచంపల్లి కాటన్ ఉంటుంది, మలై కాటన్ ఉంటుంది, మల్మల్ కాటన్ ఉంటుంది, పవిత్ర కాటన్ ఉంటుంది, టెన్పట్టి కాటన్ ఉంటుంది.
10 పట్.
మన దగ్గర కే ఫ్యాబ్ ఉంది.
ఓకే.
మళ్ళీ కొత్తగా మనకి ఏంటంటే పాత కంపెనీ ఏనండి సీజే అని, సరిలేరు మీకెవరు ఐటమ్ అనేది అయితే ఇప్పుడు మార్కెట్ లో తొందరగా దొరకట్లేదు మేడం, అందరికీ రావట్లేదు. ఆ ఐటమ్ కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ ఉంది.
సో కాటన్లో బోలెడన్ని కలెక్షన్ ఉందన్నమాట.
మన దగ్గర అవునండి, మన దగ్గర మలై కాటన్ లో కూడా దాదాపు ఒక 25 డిజైన్స్ అనేవి ఉన్నాయి మేడం.
ఓ సూపర్ అండి.
మలై కాటన్ లోని ఓన్లీ మలై కాటన్. మలై కాటన్ అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. లీనా కాటన్, మలై కాటన్ అనేది ఏంటంటే మనకి మీనా కాటన్ కన్నా కూడా ఇంకా బాగుంటది. కలర్స్ పోవడం కానీ షింక్ అవడం కానీ ఉండదు. ప్లస్ ఇంకోటి గంజి ఇస్త్రీ ఉండదు మేడం. మనకి ఏంటంటే అవి రెండు అవసరం ఉండదు.
అవసరం ఉండదు,
ఎన్నిసార్లు వాష్ చేయండి, మనకి క్లాత్ అనేది చాలా స్మూత్ గా ఉంటది. షైనింగ్ అనేది, కలర్ షైనింగ్ అనేది అస్సలు తగ్గదండి.
తగ్గకుండా ఉంటుంది.
అవునండి.
ఓకే అండి.